గారు, అట్లాగే మా చైర్మన్ గారు, ఇద్దరు చైర్మన్ గారు, జిల్లా కలెక్టర్ గారు, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజున జిల్లా సమీక్షా సమావేశం నిర్వహించబడడం జరిగింది. ఇందులో ప్రధానంగా వ్యవసాయం గురించి, విద్య గురించి, వైద్యం గురించి, ఇతర అంశాలపైన చర్చించడం జరిగింది. ఈ జిల్లాలో ముఖ్యంగా రుణమాఫీ సంబంధించి కూడా డీటెయిల్గా మాట్లాడడం జరిగింది. కొన్ని ల్యాప్సెస్ వల్ల, అంటే పంపిన స్టేట్మెంట్స్ అది మే మెయిన్గా కోఆపరేటివ్ బ్యాంక్ సంబంధించి కానీ ఇతరత్ర కానీ కొన్ని తర్వాత టెక్నికల్ ల్యాప్సెస్ వల్ల కొన్ని మిగిలిపోయిన వాటిని కూడా ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా రెండు లక్షల రూపాయల రుణం ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా కుటుంబానికి ఒకరికి వంద శాతం మాఫీ చేయడం జరుగుతుంది. ఈ ఈ సమస్యలు అయితే పరిష్కారం చేసే ఉంది తప్ప దానికోసం కొంత ఆలస్యం తప్ప వంద శాతం ఇచ్చే ఏర్పాటు చేయడం జరుగుతుంది. అట్లాగే విద్యకు సంబంధించి కూడా ప్రభుత్వ పాఠశాలల్ని, కళాశాలల్ని బలోపేతం చేసి స్టూడెంటు స్ట్రెంత్ పెంచే కార్యక్రమం చేయడం ఒకటి. అట్లాగే నాణ్యమైన విద్యను అందించే పద్ధతిలో, నాణ్యమైన భోజనం అందించే పద్ధతిలో అధికారులు కూడా ఈ సమీక్షలో స్పష్టంగా చెప్పడం జరిగింది, ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అట్లాగే వైద్యానికి సంబంధించి కూడా ఉన్నటువంటి హాస్పిటల్సు, ప్రైమరీ హెల్త్ సెంటర్సు వాటన్నిటి కూడా చిన్న చిన్న ల్యాప్సెస్ ఉంటే ఈ విద్యకు సంబంధించి కానీ హాస్పిటల్ సంబంధించి కానీ గౌరవ శాసనసభ్యులము, జిల్లా కలెక్టర్ గారి నిధులు, డిఎంఎఫ్టి నిధులు, సిఎస్ఆర్ ఫండ్సు వీటన్నిటి కూడా ప్రాధాన్యత అనేది విద్యకు, వైద్యానికి ఇచ్చేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇంకొక అంశం కూడా పరిపాలన పూర్తి పారదర్శకంగా ఉండాలని చెప్పని కూడా ఆదేశించడం జరిగింది. సమీక్షలు కూడా నిత్యం అంటే ఫ్రీక్వెంట్గా సమీక్షలు చేసే కార్యం జరుగుతుంది. నియోజకవర్గాల సమీక్ష కూడా చేయడం జరుగుతుంది. గ్రౌండ్ లెవెల్ కూడా వెళ్ళడం జరుగుతుంది. మార్పు అనేది కొట్టొచ్చినట్టుగా ఉండే విధంగా ఆ మార్పు తీసుకొచ్చే కార్యక్రమం చేయడం జరుగుతుంది. అట్లాగే జిల్లాకు సంబంధించినటువంటి టూరిజంకి సంబంధించి కావచ్చు, అట్లాగే ఇరిగేషన్ సంబంధించి కావచ్చు, వీటన్నిటిపైన కూడా ప్రజాప్రతినిధుల అభిప్రాయాలు చెప్పడం జరిగిందో, సమీక్షలో ఏవైతే దృష్టి రావడందో వీటన్నిటిని కూడా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నేను, నాతో పాటుగా గౌరవ శాసనసభ్యులందరూ కలిసి ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేసి ఈ సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధిగా వీలైనంత త్వరలో వాటిని పరిష్కరించే ప్రయత్నం చేస్తాం. జరిగింది. ఎందుకు రెండో విడత కొంత ఆలస్యం అవుతా ఉందంటే ఈ రికార్డ్స్ మొత్తం కూడా అంటే ప్రజాధనం అంటే ప్ర ప్రభుత్వానికి వచ్చే ప్రతి పైసా కూడా ప్రజల కష్టార్జితం పన్నుల రూపేణా వస్తున్న ఆదాయం. సో అది ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా అన్యాక్రాంతం కాకుండా వేస్ట్గా ఉండడం కోసమే వాటిని సమగ్రంగా పూర్తిగా డీటెయిల్గా స్టడీ చేసి సర్వే చేసి దున్నని పొలాలకు, గుట్టలకు, గట్లకు, రోడ్లకు, బ్రిడ్జిలకు, ఇట్లా రకరకాల ఆల్రెడీ ల్యాండ్కు ఇచ్చిన వాటికి ఇవన్నీ జరుగుతారు. వాటన్నింటినీ సరిచేయడం కోసం సమయం పడుతూ ఉంది. వాటి గత ప్రభుత్వంలో గడిచిన పది సంవత్సరాల్లో సుమారుగా ఇరవై ఐదు వేల కోట్ల ప్రజాధనం ఇక్కడ అంటే పక్కదారి మళ్ళీంది. అంటే అనవసరంగా లక్షాధికారులు కోటీశ్వర్లు కూడా దున్నని వాడు కూడా ఇవ్వడం జరిగింది. సో ముందే కటకట పరిస్థితి పరిస్థితుల్లో సో వాటిని కాపాడడం కోసమే, ప్రజాధనం సద్దు దుర్వినియోగం కాకుండా ఉండడం కోసమే వాటిని సరిచేసి చేసే కార్యక్రమం చేస్తాం.